జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, మత రక్షణకు మహత్తర కృషి. భారతదేశంలో మతం మనుగడకు రాజ్యాంగ రక్షణ చేకూరింది. మన రాజ్యాంగంలో మతం ప్రజల ప్రాథమిక హక్కుగా పరిగణన పొందింది. అయితే ఇందుకు ప్రధాన బాధ్యులెవరో దేశం మొత్తం మీద తెలిసిన వారు ఎందరో లేరు. 1947లో కామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి తపోబలంతో ఆ లక్ష్యం ఎలా సాధించబడిందో వేదరహస్య సంవేది మహాపండితుడు శ్రీమాన్ అగ్నిహోత్రం రామానుజ తాతాచారి గారు ఈ వ్యాసంలో వెల్లడించిన విషయాలు అద్భుతావహాలు. హిందూమత సంరక్షణకు శ్రీ కంచి కామకోటి పీఠ పరమాచార్యులు జగద్గురు శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు చేసిన మహత్తర సేవలను తెలుసుకోవాలంటే భారత స్వాతంత్ర్యోద్యమం నాటి దేశ పరిస్థితులను జ్ఞాపకం చేసుకోవాలి. చిన్నతనంలోనే సన్యసించి కంచి కామకోటి మఠాధిపత్యం వహించడం వల్ల స్వామివారు ప్రత్యక్షంగా దేశ రాజకీయాలలో పాల్గొనలేదు. అయినా భారత స్వాతంత్ర్యాన్ని వారు మనఃపూర్వకంగా వాంఛించారు, దాన్ని బలపరిచారు. స్వామివారు ఆశించింది ఇండియాలో విదేశీ పాలన అంతరించడం మాత్రం కాదు, మన దేశీయుల హృదయంలో పాదుకున్న విదేశీయ విజాతీయ వ్యామోహం కూడా అంతమొందాలని వారు గాఢంగా వాంఛించారు. గాంధీగారు విదేశీ వస్త్ర బహిష్కరణను ప్రారంభించిన నాటి నుండి స్వామి స్వయంగా ఖద్దరునే ధరిస్తున్నారు. దురదృష్టవశాన జాతీయోద్యమ నాయకులు రాజకీయ నాయకులకే సర్వ ప్రాధాన్యమిచ్చి మతం పట్ల ఉపేక్ష వహించారు. అందువల్ల మనకు స్వాతంత్ర్యం సిద్ధించిన నాడు మన మతానికి ఆధ్యాత్మిక ప్రయోజనాలకు హాని వాటిల్లవచ్చునని స్వామివారు అనుమానించారు. ఈ విషయమై శ్రీ కామకోటి స్వామి పలువురు రాజకీయ నాయకులను హెచ్చరించారు. కానీ వారి హెచ్చరికలను నాయకులంతగా పాటించలేదు. రాజకీయాలు మినహా ఇతర సమస్యలకు ప్రాధాన్యం లేని నాటి క్లిష్ట పరిస్థితుల నుంచి మన మత సంరక్షణకై కంచి స్వామివారొక్కరే అవిశ్రాంతంగా పాటుబడక తప్పలేదు. భారత రాజ్యాంగ నిర్మాణ దశలో కంచి పీఠాధిపతి ప్రదర్శించిన అసదృశ రాజకీయ పరిజ్ఞానం వల్లనే నేడు మన రాజ్యాంగ చట్టంలో మన స్వాతంత్ర్యానికి, మత సంస్థల సంరక్షణకు నియమ నిబంధనలు స్థిరంగా నెలకొన్నవి. ఈ సందర్భంగా శ్రీ స్వామివారు సల్పిన నిరాడంబర కృషిని విజ్ఞ ప్రపంచానికి వెల్లడించడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. స్వామి భవిష్యద్వాణి. మత స్వాతంత్ర్యానికి, మత సంస్థల సంరక్షణకు రాజ్యాంగ ప్రామాణికతను సమకూర్చాలన్న లక్ష్య సాధనలో 5 ఏళ్లు స్వామివారెంత నిర్విరామంగా పాటుపడినారో నేనెరుగుదును. కుంభకోణం సమీపాన వేలూరు అనే పల్లెటూళ్ళలో ఒక అర్ధరాత్రి వేళ తమ సాన్నిధ్యంలో ఉన్న మమ్ము ఉద్దేశించి స్వామివారు చేసిన ఈ హెచ్చరిక నేటికీ నా చెవులలో మారుమ్రోగుతున్నది.
భారత రాజ్యాంగం ద్వారా మన మతాన్ని కాపాడుకొనటం మన తక్షణ కర్తవ్యం. ఇది ఎంతమాత్రం ఉపేక్షించవలసిన విషయం కాదు. ఈ హెచ్చరిక ప్రాముఖ్యాన్ని ఆనాడు మేము అంతగా గుర్తించలేదు. కానీ తరువాత కొద్ది రోజుల్లోనే జరిగిన సంఘటనలు స్వామి భవిష్యద్వాణిని అక్షరాలా ధృవీకరించినవి. భారత స్వాతంత్ర్యాన్ని గురించి, ప్రత్యేకించి భారతదేశానికి నూతన రాజ్యాంగ నిర్మాణాన్ని గురించి చర్చించటానికి బ్రిటిష్ ప్రభుత్వం మన దేశానికి ఒక రాయబార వర్గాన్ని పంపింది. ఆ సందర్భంలో తమ కర్తవ్యమేమిటో కామకోటి శంకరాచార్యుల వారు తప్ప తక్కిన మఠాధిపతులెవ్వరూ గుర్తించలేదు. బ్రిటీషు రాయబార వర్గ సభ్యులను కలుసుకొని మన దేశంలో గల మత సంస్థల పరిస్థితులను గురించి, భవిష్యత్తులో వాటి ప్రతిపత్తిని గురించి రాయబార వర్గ సభ్యులకు నచ్చచెప్పవలసిందిగా స్వామివారు మమ్ము ఆదేశించారు. కానీ బ్రిటీషు రాయబార వర్గం మా విజ్ఞప్తిని ఆలకించడానికైనా అవకాశం ఇస్తుందా అని మేము సందేహించాం. ఏమైనప్పటికీ జరగవలసినదేదో జరగనిమ్మని స్వామివారి ఆదేశం మేరకు రాయబార వర్గానికి టెలిగ్రాములు పంపాము. మేము ఊహించినట్టే జరిగింది. మా టెలిగ్రాములకు వారు సమాధానం కూడా ఇవ్వలేదు. అయినా స్వామివారు మావలే నిరాశ చెందలేదు. ఆయన ఆత్మవిశ్వాసం మాకు ఆశ్చర్యం కలిగించింది. అది మా అల్పజ్ఞతకు నిదర్శనం. స్వామి సంకల్పం అమోఘం, అది వారికే విదితం. అద్భుత సన్నివేశం. ఇంతలో తలవని తలంపుగా తక్షణం మద్రాసుకు బయలుదేరి రావలసింది అని హిందూ పత్రిక కార్యాలయం నుంచి నాకు టెలిగ్రామ్ వచ్చింది. నేను మద్రాసు చేరి హిందూ పత్రిక కార్యాలయంలో అడుగు పెట్టినానో లేదో అప్పటి హిందూ సంపాదకులు శ్రీ కస్తూరి శ్రీనివాసన్ నాకు ఎదురుపడి బ్రిటిష్ పార్లమెంటరీ రాయబారి వర్గం మరికొన్ని నిమిషాలలో తమ కార్యాలయం దర్శించబోతున్న వార్త నా చెవిన వేశారు. ఆనాడు రాయబార వర్గ సభ్యుల గౌరవార్థం హిందూ కార్యాలయంలో ఒక తేనీటి విందు ఏర్పాటు చేశారు. ఏ రాయబార వర్గం వారు మేము పంపిన టెలిగ్రాముకు సమాధానమైనా పంపకుండా తటస్థంగా ఉన్నారో వారే మరికొన్ని క్షణాల్లో అక్కడ నాకు ప్రత్యక్షమయ్యే అద్భుత సన్నివేశం అప్పటికప్పుడు ప్రత్యక్షమైంది. రాయబార వర్గం కార్యదర్శికి కస్తూరి శ్రీనివాసన్ నన్ను పరిచయం చేశారు. మా టెలిగ్రాములు ఒక్కదానికైనా మీరు జవాబివ్వలేదు అని వారితో నేనన్నాను. రాయబార వర్గ సభ్యులందరిలో ప్రముఖుడైన బ్రిటిష్ పార్లమెంటు సభ్యుడు శ్రీ సోరెన్సెన్కు స్వయంగా మా విజ్ఞప్తిని వినిపించవచ్చని ఆయన నాకు సలహా ఇచ్చారు.
ఈ వ్యవహారమంతా శరవేగంగా జరిగిపోవడం వల్ల మా విజ్ఞాపనను వ్రాతమూలకంగా వారికి సమర్పించటానికి వీలుపడలేదు. భారతదేశంలో మత సంస్థల నిస్సహాయ స్థితిని గురించి నోటి మాటలతోనే శ్రీ సోరెన్సెన్కు సంగ్రహంగా చెప్పి మన సంస్థలకు రాజ్యాంగ రక్షణ అవసరమన్న శ్రీ కంచి కామకోటి పీఠాధిపతుల ఆశయాన్ని వారికి విశదపరిచాను. మరొకసారి తనను ఢిల్లీలో కలుసుకొనవలసిందని ఆయన నాతో అన్నారు.
మతం ప్రాథమిక హక్కు. ఆశ్చర్యకరంగా జరిగిన ఈ కథ యావత్తూ స్వామివారికి వినిపించాలని నేను హుటాహుటి కంచికి తిరిగి వచ్చాను. నేను చెప్పినదంతా స్వామి విన్నారు. ఒక్క క్షణం ధ్యానంలో ఉన్నారు. అటు తర్వాత మతాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణించవలసిందని కోరుతూ ఒక విజ్ఞాపన తయారు చేయవలసిందని మమ్మాదేశించారు. మతమా, ప్రాథమిక హక్కా? ప్రాథమిక హక్కులను గురించి దేశంలో అప్పటికి మేధావి వర్గాల్లో సైతం ఆలోచనలు బయలుదేరలేదు. కాగా మతాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణించటం గురించి యోచించిన వారు అసలే లేరు. ఆ మాటకొస్తే భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల అవతరణకు ఇదే నాంది వాక్యమనడం కూడా అతిశయోక్తి కాదు. సోరెన్సెన్ ఆనందం. నేను ఢిల్లీ వెళ్ళి శ్రీ సోరెన్సెన్ను కలుసుకొని మా విజ్ఞాపన పత్రాన్ని ఆయనకు అందజేశాను. భారత ప్రజానీకం పట్ల శ్రీ కంచి శంకరాచార్య స్వామికి గల ప్రేమానురాగాలను గురించి, అసాధారణమైన వారి లౌకిక పరిజ్ఞానాన్ని గురించి సోరెన్సెన్ ఆశ్చర్యం వెలిబుచ్చి ఆనందభరితుడైనాడు. బ్రిటిష్ రాయబార వర్గం వారు ఏ ప్రయత్నంతో వచ్చారో ఆ ప్రయత్నం ఫలించలేదు. కానీ మత విశ్వాసాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణించాలన్న సూత్రం మాత్రం సుస్థిరంగా, అసందిగ్ధంగా నాయకుల హృదయాల్లో నాటుకుపోయింది. జగద్గురు శ్రీ కామకోటి శంకరాచార్యుల అమోఘ సంకల్పమే అందుకు మూలం. అంతటా రథం ముందుకు సాగింది. స్వామి తపోబలం. మరికొంతకాలం గడిచింది. ఈసారి బ్రిటిష్ మంత్రివర్గ రాయబార సభ్యులు మన దేశానికి అరుదెంచారు. ఆ రాయబార వర్గానికి అధ్యక్షుడైన సర్ స్టాఫర్డ్ క్రిప్స్ను సందర్శించి మరలా మా విజ్ఞాపన పత్రం అందజేశాము. ఏనాటికైనా భారత రాజ్యాంగాన్ని తయారు చేయవలసిన వారు భారత ప్రజాప్రతినిధులే కాబట్టి మీ వాదనను వారికి విన్నవించవలసినది అని శ్రీ క్రిప్స్ మాకు సలహా ఇచ్చెప్పారు. ఆనాటి అనుభవాలను నెమరువేసుకున్నప్పుడు దక్షిణ భారతదేశంలో ఎక్కడో ఒక కుగ్రామంలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉన్న యోగి పుంగవుని దివ్య ప్రబోధం మమ్మెలా నడిపించింది తలుచుకుని నేను పొంగిపోతూ ఉంటాను. మేమందరం నిమిత్తమాత్రులం. ఆ మహనీయుని తపోబలమే మా బలం, అదే మాకు అండ. మరొక ఘట్టం. అది స్వాతంత్ర మహోద్యమానికి ఆయువుపట్టు. నాయకుల మనసులన్నీ నూటికి నూరు పాళ్లు రాజకీయాలపై లగ్నమైన రోజులవి. అయినా మత స్వాతంత్ర్యాన్ని గురించి సర్దార్ వల్లభభాయ్ పటేల్తో సంప్రదించటానికి సాహసించాము. ఆయనతో మత ప్రసక్తి తేగానే అగ్గిపై గుగ్గిలం పోసినట్లయింది. హిందువులలో ఏనాడైనా ఒకరికొకరు తలలు కూడడం సాధ్యమేనా? అట్టి హిందూ మతం అసలు మనడానికే అర్హత లేదు అంటూ గర్జించాడు శ్రీ పటేల్.
అంతట నేను ధైర్యం కూడగట్టుకొని వివిధ వర్గాలకు చెందిన హిందువులలో సమైక్యతా సాధనకు కంచి పీఠాధిపతులు కొనసాగిస్తున్న కృషిని పటేల్ గారికి నివేదించాను. ఆ మాటలు విని పటేల్ ప్రసన్నుడైనాడు. అంతేకాదు, మన దేశంలో ఒక మఠాధిపతి తన సొంత సిద్ధాంతాల ప్రచారంతో తృప్తి చెందక సమస్త హిందూ మత సంరక్షణకై నడుము కట్టి కృషి చేస్తున్నారన్న మాటలను నమ్మలేకపోతున్నానని ఆశ్చర్యం వెలిబుచ్చాడు. మొదట హిందూ మతంలోని వేర్వేరు శాఖలను ఏకముఖం చేయగలిగితే అటు తర్వాత మీ కోరిక నెరవేరగల ప్రయత్నం ఏదైనా చేయవచ్చు అని సర్దారు హామీ ఇచ్చారు. తదాది భారతదేశంలోని వివిధ సిద్ధాంతాలకు చెందిన మఠాధిపతులందరినీ సందర్శించి ఏకాభిప్రాయ సేకరణకై తీవ్ర ప్రయత్నం చేశాము. వివిధ మత సంస్థలకు చెందిన పెద్దలందరూ సంప్రదించినాము. మన దేశ చరిత్రలో ప్రప్రథమంగా అఖిల భారత మఠాధిపతుల మహాసభ పేరుతో మఠాధిపతులందరి సహకారాన్ని సమకూర్చడం సాధ్యమైంది. అన్ని శాఖలకు, అన్ని సిద్ధాంతాలకు సంబంధించిన మతాచార్యుల వల్ల మతాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణించాలన్న మా వాదనకు బలం చేకూరింది. భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది. భారత రాజ్యాంగ నిర్మాణానికి రాజ్యాంగ పరిషత్, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఏర్పాటైంది. అయినా స్వాతంత్ర సంపాదన మహోత్సవంలో మతానికి రాజ్యాంగ రక్షణ కల్పించాలన్న యోచన గాని ఆసక్తి గాని ఎవరిలోనూ కనిపించలేదు. ఆ పరిస్థితుల్లో కంచి తపస్వి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి కంచి సమీపంలో అంబి అనే చిన్న పల్లెటూళ్ళలో ఉన్నారు. మద్రాసులో ఉన్న ప్రముఖ న్యాయవేత్తలను తమ సమక్షానికి పిలిపించుకున్నారు. రాజ్యాంగ శాసనం ద్వారా మత స్వాతంత్ర్యాన్ని పరిరక్షించే ప్రతిపాదనలను సూచించవలసిందిగా స్వామి వారిని కోరారు. న్యాయశాస్త్రంలో ప్రవీణులైన ఆ మేధావులంతా చేరి దీర్ఘంగా చర్చించి సుదీర్ఘమైన కొన్ని సూత్రాలను తయారు చేశారు. స్వామి న్యాయశాస్త్ర అవగాహన. కానీ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సలహాదారు వాటినన్నింటినీ నిరాకరించి సంగ్రహంగా తానొక ప్రత్యామ్నాయ ప్రతిపాదనను సూచించాడు. అయితే ఆశ్చర్యమేమంటే కామకోటి స్వామి సూక్ష్మగ్రహణ శక్తి ముందు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ సలహాదారుని న్యాయశాస్త్ర పాండిత్యం కూడా పనికిరాలేదు. ఆ సలహాదారుని ప్రతిపాదనలోనే కొన్ని ప్రధాన లోపాలను స్వామివారు చూపించి చివరకు తామే దానిని స్వయంగా సవరణ చేశారు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలోని పలువురు రాజ్యాంగవేత్తలు స్వామివారి న్యాయశాస్త్ర పరిగ్రహణ శక్తిని ప్రశంసించారు.
మరొక మెలిక. ఇంత తతంగం జరిగినా మతానికి, మత సంస్థలకు నిర్నిరోధమైన స్వాతంత్ర్యాన్ని రాజ్యాంగంలో కల్పించడానికి రాజ్యాంగ నాయకులు సిద్ధంగా లేరు. అందుచేత తాము సూచించిన మత స్వాతంత్ర్యం అనే పదానికి ముందు చట్టసమ్మతమైన అను మాటలను చేర్చవలసిందిగా వారు సలహా ఇచ్చారు. ఆ మాటలను చేర్చినట్లయితే ప్రభుత్వం తన ఇష్టానుసారంగా మత విషయాలలో, మత సంస్థల వ్యవహారాలలో జోక్యం కలిగించుకోవచ్చు. ప్రభుత్వం ఏ కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టినా మత సంస్థలు దానికి అడ్డు చెప్పడానికి వీలుండదు. అంత మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయే కొన్ని కొన్ని ప్రభుత్వాలు అసలు మతంలోనే విశ్వాసం లేనివిగా ఉండవచ్చు. అందుచేత బిల్లు రెండవ మారు చర్చకు వచ్చినప్పుడైనా ఆ నిబంధనను తగు విధంగా సవరించవలసిందని స్వామివారు మాకు చెప్పారు. ఆ ప్రకారమే పరిషత్ సభ్యులకు మేము విజ్ఞాపన చేశాము. డాక్టర్ అంబేద్కర్ మతాభిమానం. ఈ సందర్భంలో ఒక విషయం ప్రత్యేకంగా చెప్పక తప్పదు. సాంఘిక సమస్యలపై డాక్టర్ అంబేద్కర్ గారికి గల తీవ్రమైన అభిప్రాయాలను బట్టి మేము వారిని సందర్శించినప్పుడు మా సూచనలకు వారు సుముఖంగా ఉంటారని మేము ఊహించలేదు. కానీ అక్కడ కూడా స్వామివారి ప్రభావమే మాకు సాయపడింది. మాకు గల అనుమానం పటాపంచలైనవి. మతం అన్నా మత సంస్థలన్నా తనకెంతో అభిమానమన్నాడు అంబేద్కర్ మహాశయుడు. ప్రభుత్వం ఏమాత్రం జోక్యం చేసుకోకుండా మత సంస్థలు స్వచ్ఛందంగా మనవలసిందేనని తమ అభిప్రాయం అన్నారు. అప్పటి నుంచి మా వ్యవహారం నల్లేరుపై బండిలా నడిచింది. మత సంస్థలకు సంబంధించిన క్లాజును 4 భాగాలుగా విభజించారు. చట్టసమ్మతమైన అనే మాటలను 4వ భాగానికి మాత్రమే వర్తింపజేశారు. మత సంస్థల స్వతంత్ర నిర్వహణకు రాజ్యాంగ రక్షణ సమకూరిందంటే శ్రీ కామకోటి పీఠ పరమాచార్యుల కృషే అందుకు ప్రధాన కారణం. ప్రతి మతము ఈ హక్కులు కలిగి ఉంటుంది అని మాత్రమే ఆదిలో ఉండేది. మహామేధావులైన రాజ్యాంగ నిర్మాతలు సైతం ఆ వాక్య రచనలో గల లోపాన్ని గ్రహించలేదు. స్వామివారొక్కరే దాని అసమగ్రతను గ్రహించారు. హిందూ మతానికి చెందిన ఏ వ్యక్తి అయినా తాను వైష్ణవుడననో శైవుడననో భావిస్తాడే తప్ప ఓం ప్రధంగా తాను హిందువునని పరిగణించుకోడు. అదేవిధంగా మన దేశంలోని ఏ మత సంస్థ అయినా హిందూ మతం పేరుతో వ్యవహరించదు. ఎక్కడ చూచినా వైష్ణవ, స్మార్త, శైవ సిద్ధాంతాది వేర్వేరు సంస్థలుగానే ఆ పేర్లతోనే నడుస్తూ ఉంటాయి.
అందుచేత మత సంస్థలు అన్నప్పుడు అనేక శాఖల పేర్లతో నడిచే సంస్థలు పెక్కింటికి రాజ్యాంగ రక్షణ సూత్రం వర్తించకపోవచ్చు. ఆ హేతువు చేత అన్ని మతాలు, ఆ మతాలకు చెందిన అన్ని శాఖలు ఈ క్రింది హక్కులు కలిగి ఉంటవి అనే మాటలను చేర్చవలసిందిగా శ్రీ స్వామివారు సూచించారు. స్వామి సూచన ప్రకారమే ఆ నిబంధన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆమోదం పొందింది. పరమ రహస్యం. ఇంత వ్యవహారం నడిచినా ఈ సందర్భంగా స్వామివారు వహించిన పాత్ర పరమరహస్యంగానే ఉండిపోయింది. తాము తెరమరుగునే ఉండి మన మతానికి, మత సంస్థలకు స్వాతంత్ర్యాన్ని, రాజ్యాంగ రక్షణను ప్రతిపాదించిన మహానుభావుడు ఆయన. రాజ్యాంగవేత్తలు, న్యాయశాస్త్ర విశారదులు, న్యాయమూర్తులు అందరూ స్వామివారి ఉపజ్ఞాపూర్వక సూచనలను అనుసరించిన వారే అయినారు. ఇంతవరకు లోకానికి వెల్లడి కాని ఈ మహత్తర విషయాలు మన మత చరిత్రలోనే కాదు, మన రాజ్యాంగ నిర్మాణేతిహాసంలో సైతం సువర్ణాక్షరాలతో చిత్రించదగ్గ అంశాలు. శృంగేరి స్వామి ప్రశంస. ఇదే సందర్భంలో మరువరాని మరొక విషయాన్ని తెలుసుకోవాలి. అది శ్రీ శృంగేరి పీఠాధిపతుల సందర్శనం. హిందూ మత సంస్థలకు భారత రాజ్యాంగంలో రక్షణ కల్పించే నిమిత్తం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారు సల్పుతున్న కృషి సందర్భంగా నేను, నా సహచరులు దేశంలోని వివిధ మఠాధిపతులను సందర్శించాము. ఆ సందర్భంలోనే అప్పటి శృంగేరి పీఠాధిపతులు పూజ్యశ్రీ చంద్రశేఖర భారతీ స్వామి సమక్షంలో మేము అనుభవించిన దివ్యానుభూతి ఎన్నటికీ మరువరానిది. ఆ మహనీయుడు మఠాధిపతి అయినా తపస్సంపన్నుడు, నిరంతర ధ్యాన నిమగ్నుడై ఎప్పుడో ఒకప్పుడు మాత్రమే బాహ్యస్మృతి కలిగి ఉండే మహావ్యక్తి. మేము శృంగేరికి వెళ్ళిన రోజున అదేమి భాగ్య విశేషమో గాని అంతకు ముందే దీర్ఘ సమాధినిష్ఠులై ఉండిన స్వామివారు ఆనాడే బాహ్యస్మృతిలోకి వచ్చి తేజోమయులుగా, జ్ఞానస్వరూపులుగా మాకు దర్శనమిచ్చారు. చూడడంతోనే స్వామివారు మమ్మడిగిన మొట్టమొదటి ప్రశ్న, కామకోటి పీఠాచార్యులు ఈ మారు వ్యాసపూజ ఎక్కడ చేశారు? మధ్యార్జునంలో అని మేము సమాధానం చెప్పాము. అటు తరువాత హిందూమత సంస్థలకు రాజ్యాంగ రక్షణకై కామకోటి ఆచార్య స్వాములు సల్పుతున్న కృషిని, దేశంలోని మత సంస్థలన్నింటి సమైక్యతకు వారు కావిస్తున్న ప్రయత్నాలను శృంగేరి స్వామికి నివేదించాము. ప్రసన్న వదనంతో స్వామివారు ఇలా అన్నారు. దేశ పరిస్థితులను సుసూక్ష్మంగా గ్రహించి ప్రస్తుత స్థితిలో మన కర్తవ్యమేమో గుర్తించజాలిన వారు కంచి స్వామి వారొక్కరు మాత్రమే. ఈ విషయంలో మేమందరము వారి కృషిపైనే ఆధారపడతాము. ఇందుకు మేము వారికెంతో కృతజ్ఞులము. వర్తమాన కాలంలో మన దేశంలోని హిందూ మతస్థులు ఈ మాత్రమైన స్వధర్మావలంబకులై ఉన్నారంటే అందుకు ప్రధానంగా శ్రీ కంచి శంకరాచార్యులే ప్రేరకులు.
పై మాటలు చెప్పి శ్రీ సంగమేశ్వర శాస్త్రి గారనే ఒక మఠాధికారిని పిలిచి శృంగేరి పీఠంతో సంబంధం గల తీర్థముక్తపురి హరిహరూర్ పీఠాధిపతులను కలుసుకుని కంచిస్వామి వారు సంకల్పించిన ప్రయత్నంలో అన్ని విధాలా మాకు తోడ్పడవలసిందని చెప్పి వారిని మా వెంట పంపారు. ఆ మఠాధిపతులతో మాట్లాడి తిరిగి శృంగేరికి వచ్చి శ్రీ చంద్రశేఖర భారతీ స్వాములకు మా కృతజ్ఞతను తెలుపుకున్నాము. హిందూ మతోద్ధరణకు కంచిస్వామి చేస్తున్న సేవలకు తామెంతో కృతజ్ఞులమంటూ మరోమారు ప్రశంసించి శృంగేరి స్వామి మాకు సెలవిచ్చారు. శంకర షణ్మత గ్రంథంలోని ఆంగ్ల వ్యాసం నుంచి. సత్కర్మ ఫలం. మూఢభక్తితో ఆచరించిన సత్కర్మలు ఫలాన్నిస్తాయి. జై సాయి మాస్టర్.